రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి రావణ కాష్టంలాగా చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి అంతులేని అహంకారంతో నాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని, ఇక ప్రత్యర్థి పార్టీలు ఎవరు ఉండటానికి వీల్లేదని రాజ్యాంగాన్ని అమలు చేసే దిశలో, అంటే ఈరోజు దేశమంతా అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలవుతుంది ఇక్కడ, కానీ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరిచాడు. సో వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశాడు. అందుకని ఈరోజు ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం పార్టీలకు అతీతంగా ఈ సైకోని, ఈ దుర్మార్గమైన మనస్తత్వం కలిగిన వ్యక్తిని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. సో రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయింది, మన చేతుల్లో లేదు ఈరోజు.
అయినా కూడా వాళ్ళు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాను అంత కాన్ఫిడెన్స్గా చెప్తా ఉన్నారు.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తాయని చెప్పటం అంటే ప్రజల్ని ఇంకా నమ్మించాలని చూడటం. ఎందుకు డెబ్బై మంది అభ్యర్థులు మారుస్తున్నారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయంటే? అంటే ఇక్కడ గెలవం అనేది వాళ్ళకి అర్థమైపోయింది. చాలామంది అభ్యర్థులు మారుస్తున్నారు, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని, ఎంపీ అభ్యర్థులు మారుస్తున్నారు. చాలామంది అడ్డగోలుగా తిట్టించిన వ్యక్తుల్నే ఈరోజు గొంతుకోసి బయటకు పంపిస్తున్నారు సీట్లు అని. అంటే ఇది ఇతని నైజం, ఇతని ఓసరవెల్లితనం. సో అందుకని నూట డెబ్బై ఐదు కాదు కదా, అతన్ని ఇరవై లోపే అతన్ని కంట్రోల్ చేస్తాం మేము తెలుగుదేశం జనసేన పార్టీలు. సో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అనేది ఇంకా భ్రమలు కల్పించాలని చెప్పే ఉద్దేశం. ఇతను దారుణమైన ఓటమి చెందుతాడు. నేను ఒకటే చెప్తున్నాను, సూర్యచంద్రులు, గాలి, నీరు, ప్రకృతి ఈ ఈ జగన్మోహన్ మీద పగబట్టినాయి. ఎందుకంటే ప్రకృతిని మీరు చూస్తే దోసేశాడు, ప్రకృతి సంపద అంతా దోసేశాడు.